అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కాశీఖండము 26వ అధ్యాయం అండి. పార్వతీ పరమేశ్వర్ల ఆవిర్భావము, కాశీ నిర్మాణము, ఆనందవనము, అవిముక్తము. ఒకప్పుడు శివుడు పార్వతికి వారణాసి మహిమను వివరించినాడు. స్కందుడు తల్లి ఒడిలో కూర్చుండి ఆ విషయాలన్నీ విన్నాడు. స్కందుడు అగస్త్య మహర్షికి ఆ విశేషాలను చెప్పుటకు ఉపక్రమించినాడు. ఓ అగస్త్య ముని, మహాప్రళయ సమయమున స్థావర జంగమములన్నీ నష్టములైనవి. సూర్య చంద్ర గ్రహ నక్షత్రాదులు లేవు. అంతయు తమోమయము. ఆ సమయమున నామరూపరహిత నిర్గుణ పరబ్రహ్మమొక్కటే ఎండును. ఒక్కడుగానున్న పరబ్రహ్మకు రెండు కావాలని ఇచ్చగలిగింది. తస్వై కలస్య చర్యతో ద్వితీయేచ్ఛా భవత్కిల. ఆ నిరాకార పరబ్రహ్మ సర్వేశ్వర గుణములతో కూడింది. సర్వజ్ఞానమయి, శుభరూప, సర్వగామిని, సర్వస్వరూప, సర్వదర్శిని, సర్వకారిణి, సర్వవందనీయ, సర్వమునకు ఆధ్యేయన ఈశ్వరమూర్తిని కల్పించి అంతర్హితుడైనాడు. ఆ నిరాకార పరబ్రహ్మ యొక్క సాకారమూర్తినే పండితులు ఈశ్వరుడు అందరు. అనంతరము ఈశ్వరుడు స్వతంత్రముగా విహరించుచు తన మూర్తి నుండి తననెప్పుడూ విడిచిపెట్టని మరొక మూర్తిని సృజించెను. ఆ మూర్తినే ప్రధానము, ప్రకృతి, గుణవతి, పరా బుద్ధితత్వమునకు జనని, వికృతి వర్జితయగు మాయయని వ్యవహరింతురు. ఆ శక్తి ప్రకృతి, ఆ పురుషుడు పరమేశ్వరుడు. ప్రకృతి స్వరూపిణి అయిన పార్వతితో కూడి కాలస్వరూపుడు ఆది పురుషుడునైన ఈశ్వరుడు కాశీని నిర్మించెను. ఆ పార్వతీ పరమేశ్వరులు స్వచరణ తల నిర్మితము పరమానంద రూపిణి పంచక్రోశ పరిమాణము గల కాశీని ప్రళయకాలమునందు కూడా విడువరు. ఆ కారణముగా కాశీ అవిముక్తము అని ప్రసిద్ధిగాంచినది. జలము భూమి లేని సమయమున విహారము కొరకు ఈశ్వరునిచే అవిముక్తము నిర్మింపబడింది. ఈ కాశీ శివపార్వతులకు నిరంతర సుఖాస్పదమగు శయ్య వంటిది. యోగాది ఉపాయములు తెలిసిన వారు కూడా కాశీకి వచ్చి మహేశ్వరుని ఆరాధింపక ముక్తిని పొందరు. ఈ క్షేత్రము మోక్షస్వరూపమగు ఆనందమునకు హేతువొకటి వలన పూర్వము మహాదేవుడు ఆనందకాననము అని పేరు పెట్టెను. అనంతరము అవిముక్తమని ప్రసిద్ధిగాంచినది. ఆనందవనమందలి సర్వలింగములు ఆనందహేతువులే, అనగా మోక్షహేతువులే. పూర్వము ఆనందవనమునందు విహరించున్న శివపార్వతులకు మరొకరిని సృష్టించి వానికి సమస్త మహాభారము అప్పగించి తాము స్వతంత్రముగా ఉంటూ కాశీయందు మరణించిన వారికి ముక్తిని అనుగ్రహించి ఉండాలని కోరిక కలిగింది. అతడు సర్వైశ్వర్య నిధి అయి సృష్టి స్థితిలయములు చేయగలిగి ఉండాలి.
వెంటనే గంగాధరుడు అమృతవర్షిణియగు దృష్టితో తన శరీర వాంభాగమును చూచినాడు. త్రైలోక్య సుందరుడైన పురుషుడు ఆవిర్భవించినాడు. అతడు శాంతుడు, సత్వగుణ సంపన్నుడు, పుండరీకాక్షుడు, మేఘశ్యాముడు, పద్మనాభుడు, సర్వగుణాకరుడు, సర్వగుణనిధి, సర్వోత్తముడు అయినందున పురుషోత్తముడుగా ఖ్యాతిగాంచినాడు. మహాదేవుడు మహామహిమాన్వితుడై ఆ మహాపురుషుని చూసి, నీవు మహావిష్ణువు, వేదములు నీ నిట్టూర్పులు, వేదదృష్ట మార్గంలో సర్వకార్యములు యథోచితముగా చేయుము అని బుద్ధితత్వ స్వరూపుడైన ఆ పురుషునితో పలికి పార్వతీ సహితుడై ఆనందవనమున ప్రవేశించెను. విష్ణువు శివుని ఆజ్ఞను శిరసావహించి ఒక క్షణము జ్ఞానమగ్నుడై తపమును చేయ సంకల్పించినాడు. తన సుదర్శన చక్రంతో రమ్యమైన చక్ర పుష్కరిణి నిర్మించినాడు. ఆ పుష్కరిణిని తన స్వేదజలంతో నింపినాడు. అచ్చట 50,000 ఏండ్లు ఉగ్రమగు తపస్సును చేసినాడు. పార్వతీ సమేతముగా మహాదేవుడు ప్రత్యక్షమైనాడు. మాటిమాటికి శిరఃకంపం చేయుచు విష్ణు భగవాన్ని తపమును మెచ్చుకుని వరమును కోరుకోమని పలికినాడు. ఓ దేవదేవ, సర్వదా పార్వతీ సహితముగా మీ దర్శనము, మీ పాదపద్మములందు అచంచలమగు భక్తిని ప్రసాదింపమని విష్ణువు వరమును కోరెను. ఓ మహావిష్ణు, నీ మాటలు సత్యములగ్గాక. నీ గొప్ప తపస్సును చూచి సర్పరూప కర్ణభూషణంతో కూడిన నా శిరఃకంపనము చేసి తిని. నా చెవి నుండి మణి ఖచ్చితమైన మణికర్ణిక జారి ఈ తీర్థంలో పడినది. అందువలన ఈ తీర్థము మణికర్ణికగాను, నీ సుదర్శన చక్రముతో త్రవ్వబడినందున చక్ర పుష్కరణగాను ప్రసిద్ధమగును అని శివుడు వరములను నొసంగెను. శ్రీ మహావిష్ణువు మరలా శివుని వరములను కోరినాడు. ఓ పార్వతీపతి, నీ మణికుండలం పడినందున తీర్థశ్రేష్టమైన ఈ తీర్థము ముక్తిక్షేత్రమగును గాక. ఈ క్షేత్రము వాకులకు అగోచరమగు పరంజ్యోతి ప్రకాశంతో నిండియున్నందున కాశీ అని పేరు ప్రసిద్ధమగ్గాక. ఆ బ్రహ్మస్తంభ పర్యంతము ఉన్న జరాయుజ అండజ స్వేదజ ఉద్భిజములైన నాలుగు విధాల ప్రాణ సముదాయము కాశీయందు విదేహముక్తిని పొందునుగాక. ఈ మణికర్ణిక యొద్ద స్నానము, సంధ్య, జపము, హోమము, వేదపాఠము, తర్పణము, పిండదానము, దేవపూజ, గోభూమ్యాది దానములు, యజ్ఞములు, లింగప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ మున్నగు కర్మలను ఆచరించిన వారికి అక్షయమగు మోక్షప్రాప్తిని వరముగా నిమ్ము. ఇచ్చట ఆత్మహత్య, ప్రాయోపవేశము తప్ప ఏ శుభకర్మను చేసినను మోక్షహేతువు అగునుగాక. ఇచ్చట కర్మలను ఆచరించి కాలాంతరమున పశ్చాత్తాపము చెందరాదు, ఎవరితోనూ చెప్పుకొనరాదు. ఇచ్చట నీ అనుగ్రహం వలన సర్వకర్మలు అక్షయఫలము నొసంగుగాక. భూత భవిష్యత్ వర్తమానములందలి సర్వతీర్థముల కంటే ఈ తీర్థము శుభోదయమగ్గాక. ఓ సదాశివ, నీకంటే మంగళకరము లేదు, ఆనందవనము కంటే అధికము లేకుండుగాక. యోగము, సాంఖ్యము, ఆత్మదర్శనము, వ్రతము, తపము, దానములు లేకయే ఇక్కడ ప్రాణులకు మంగళము కలుగ్గాక. కుందేళ్లు, దోమలు, కీటకములు, పక్షులు, అశ్వములు సర్పములు పంచక్రోశ పరిమాణము గల కాశీయందు మరణించిన యెడల మోక్షమును పొందునుగాక. కాశీనామమును ఉచ్చరించినచో వెంటనే పాపక్షయమగునుగాక. కాశీవాసులకు సదా కృతయుగము, ఉత్తరాయణము, మహోదయము అగునుగాక. వేదవిహితములగు పవిత్ర క్షేత్రముల కంటే ఈ క్షేత్రము పవిత్ర క్షేత్రమగునుగాక. కాశీయందు 1,00,000 గాయత్రీ జపం వలన 4 వేదముల అధ్యయనం వలన ఫలము కంటే అధిక ఫలము కలుగును. శ్రద్ధతో కాశీని సేవించుట వలన అష్టాంగ యోగాభ్యాసం కంటే అధిక పుణ్యము కలుగును. కాశీయందు ఒక్క ఉపవాసమున్నచో కృత్య చాంద్రాయణ వ్రతాది ఫలము ప్రాప్తించును. అన్యత్ర 100 సంవత్సర తపఫలము కాశీయందు ఒక సంవత్సరము భూశయన వ్రతంతో సమానము. అన్యత్ర ఆ జన్మ మౌనవ్రతం వలన కలుగు పుణ్యము కాశీయందు ఒక పక్షము రోజులు సత్యభాషణ వ్రతం వలన కలుగును. ఇతరత్ర సర్వస్వము దానము చేయుట వలన కలుగు ఫలము కంటే కాశీయందు సహస్ర బ్రాహ్మణ భోజనం వలన వచ్చే పుణ్యము 10,000 రెట్లు అధికము. ముక్తి క్షేత్రములన్నీ సేవించుట వలన కలుగు ఫలము కాశీయందు మణికర్ణికను పంచరాత్రములు సేవించించో కలుగునుగాక. కాశీ దర్శన మాత్రమున ప్రయాగ స్నాన పుణ్యము లభించునుగాక. అశ్వమేధ రాజసూయ యాగముల వలన కలుగు పుణ్యము కాశీయందు ఇంద్రియ నిగ్రహం కలిగి 3 రోజులు నివసించిన కలుగునుగాక. కాశీ దర్శన మాత్రమున తులాపురుష దాన పుణ్యము కలుగుగాక అని విష్ణువు శివుని వరములను కోరెను. దేవదేవుడు ప్రసన్నుడై తదాస్తు అనెను. మహాదేవుడు విష్ణువుతో మరలా ఇట్లు పలికెను. ఓ విష్ణువు, నీవు వేదోక్తముగా సృష్టి స్థితిలయములను చేయుము, ధర్మ ధ్వంసులను ధ్వంసం చేయుము. అధర్మపరులు వారి కర్మల వలన వారే నశింతురు. నీవు కేవలము నిమిత్త మాత్రము. తపోబలంతో గర్వించి నిన్ను అవమానించిన వారిని నేను సంహరింతును. ఎంతటి పాపి అయినను కాశీని చేరి నిష్పాపుడగును. పంచక్రోశ పరిమితమైన కాశీక్షేత్రము నాకు ప్రియమైనది. ఇచ్చట నా ఆజ్ఞయే చెల్లును. అవిముక్తమునందల పాపులకు శాసకుడిన నేనే, మరొక శాసకుడు లేడు. 100 యోజనాల దూరము నుండి మనస్సులో అవిముక్తమును స్మరించిన యెడల పాపముల నుండి బాధింపబడడు. ప్రాణములు పోవు సమయమున దూరము నుండి అవిముక్తమును స్మరించినను పాప విముక్తుడై స్వర్గసుఖాలను అనుభవించును. పిమ్మట గొప్ప రాజుగా భూమిపై జన్మించి అనేక భోగములను అనుభవించును. అనంతరము వారణాసిని పొంది ఆ పుణ్యం వలన ముక్తిని పొందును. మనస్సుతో సహా ఇంద్రియములను నిగ్రహించి బహుకాలము కాశీయందు నివసించి దైవయోగం వలన అన్యత్రా మరణించిన యెడల అతడు స్వర్గసుఖములు అనుభవించి తరువాత మహారాజై వారణాసిని పొంది మోక్షమును పొందును. అవిముక్త నివాసము కర్మ నిర్మూలన సమర్థమైనది. పాపులకు కూడా రుద్ర పిశాచానుభవనాంతరము ముక్తియే. మహాదేవ క్షేత్ర మహాత్మ్యము తెలియదు, శ్రద్ధ లేదు. కాశీయందు మరణించో వానిగతి ఏమిటి అని విష్ణువు దేవదేవుని ప్రశ్నించెను. శివుడిట్లు సమాధానమిచ్చెను.
ఓ విష్ణు, అన్యత్రా సుమహాపాపములను చేసినాడు, శ్రద్ధ లేదు, తత్వం నెరుంగడు, కాశీయందు మరణించినాడు. వాని గతిని వినుము. పంచక్రోశి వారణాసిలో ప్రవేశించగానే వాని పాపములు సరిహద్దులో ఉండు త్రిశూల పాశహస్తులైన గణములకు భయపడి శరీరం నుండి బయటకు పోవును. నిష్పాపుడైన అతడు మణికర్ణికయందు స్నానం చేసి సర్వోత్తమమగు పుణ్యమును పొందును. సర్వతీర్థ స్నాన ఫలము మణికర్ణికయందు ఒక్కసారి స్నానం చేసినచో కలుగును. మట్టి, గోమయము, దర్భ, గరిక, ఉత్తరేణు మున్నగు వానితో వారి శాఖలకు సంబంధించిన వరుణ మంత్రాలతో శ్రద్ధగా మణికర్ణికయందు స్నానం చేయాలి. ఆ విధముగా స్నానం చేసించో సమస్త తీర్థ స్నాన ఫలము, సమస్త వస్తు దాన ఫలము ప్రాప్తించును. విధిపూర్వకముగా అశ్రద్ధగా చేసినను స్వర్గమును పొందును. ఇచ్చట తర్పణాలు, దేవతా పూజలు సర్వయజ్ఞ ఫలమును, సర్వమంత్ర ఫలమును నొసంగును. మణికర్ణికయందు మౌనముగా స్నానము చేసి జితేంద్రుడై మౌనముగా విశ్వేశ్వరుని దర్శించించో సకల వ్రతఫలము సిద్ధించును. స్నాన, దేవపూజన, జప, హోమ, దంత దావన, మల మూత్ర విసర్జన సమయములందు మౌనమును పాటింపవలను. మంచి ఉత్తమములగు ఉపచారములతో విధిపూర్వకంగా ఒకసారి విశ్వనాథుని అర్చించిన యెడల యావజ్జీవము శివపూజ చేసిన ఫలం కలుగును. అవిముక్తమునందు న్యాయముగా సంపాదించిన ధనమును కొంచెము దానము చేసించో ఎప్పటికీ దరిద్రుడు కాడు. ధనము నుండి కాశీయందు దానము చెయ్యనివాడు మరణానంతరము పరలోకమునందు దుఃఖమును పొందును. రత్నములను, గోవులను, ఏనుగులను, గుర్రములు, వస్త్రములు మున్నగు వారిని కాశీవాసుల శ్రేయస్సు కొరకై బ్రహ్మ సృష్టించెను. విశ్వేశ్వరుని ప్రసన్నత కొరకు కాశీయందు ధనమును నిధనమును న్యాయముగా సంపాదించేవాడు ధన్యుడు, ధర్మమును తెలిసినవాడు. కాశీయందు విశ్వేశ్వరుడు లింగరూపమున ఉండును. పంచక్రోశ పరిమితమగు అవిముక్తమును విశ్వేశ్వరుడని పేరుగల జ్యోతిర్లింగముగా ఎరుంగవలెను. సూర్యుడు ఒకే ప్రదేశమునందుండి సర్వవ్యాపిగా దర్శనమిచ్చినట్లు కాశీయందు విశ్వేశ్వరుడు ఒకే చోట ఉండి కాశీ అంతటా వ్యాపించి ఉన్నట్లుగా ఎరుంగవలెను. అనేక జన్మలందు నిర్విఘ్నముగా యోగం వలన కలుగు ఫలము కాశీయందు శరీర త్యాగం వలన లభించును. జితేంద్రుడై బహుకాలము తపం చేయుట వలన కలుగు ఫలము కాశీయందు ఒక్క రాత్రి నివసించో కలుగును. ఘోర పాపాలు చేసిన తర్వాత కాశీకి వచ్చి నా అనుగ్రహంతో శరీర త్యాగం చేసిన వారు నన్ను పొందుదురు. యోగమునందు విఘ్నములు కలుగును. తపస్సు కష్టసాధ్యము. కాశీయందు పాపము చేసి మృతి చెందినను రుద్ర పిశాచత్వమును పొంది పిమ్మట ముక్తిని పొందగలడు. కాశీయందు దైవయోగం వలన పాపములు చేసి మృతి చెందినచో నరకమున పట్టలేదు. వారి శాసకుడిని నేనే. శరీరము ఎప్పటికైనాను నశించేదే, గర్భవేదన భరింపరానిది. యమదూతలు బంధించి కొట్టకముందే కాశీని ఆశ్రయించండి. కాశీవాసులకు పాపభయం కానీ, యముని వలన భయం కానీ, గర్భవాస భీతి కానీ లేదు. నేడో రేపో మరణము అనివార్యము. ఆలస్యం చేయక పునర్జన్మ లేకుండా చేయి కాశీని ఆశ్రయించండి.
పుత్ర క్షేత్ర కళత్రాదులను త్యజించి వైష్ణవ మాయకు లోనుగాక భవనాశిని యొక్క కాశీని ఆశ్రయించండి. యమధర్మరాజు వాహనమగు దున్నపోతు మెడయందలి ఘంటారావము వినిపించకముందే, అనగా వార్ధక్యం రాకముందే విశ్వనాథుని పురమునకు రండి అని శివుడు విష్ణువునకు పార్వతికి చెప్పిన కాశీ విశిష్టతను మణికర్ణికా మహాత్మ్యమును స్కందుడు అగస్త్యునకు వివరించాను. ధన్యవాదాలండి.